ఆంధ్రప్రదేశ్లో వరుసపెట్టి అక్రమ అరెస్టులు, నిర్బంధాలు, ఈరోజు అదుపులోకి తీసుకొని నాలుగు రోజుల తర్వాత అరెస్టు చూపించడం, ఇది ఒక మహాయజ్ఞంలా చేపట్టారు. రోజు వాటి గురించి మాట్లాడుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇంకా అది తప్ప ఇంక రాష్ట్రంలో ఏమీ లేదు అన్నంతగా పోలీసుల వ్యవహార శైలి కూడా ఉంటూ ఉండే. ఈ క్రమంలో అక్రమంగా నిర్బంధించి వాళ్ళని హింసించి కొట్టి ఫైనల్గా పోలీసులు ప్రభుత్వము ఏం సాధించిందో తెలియదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ముందు అయితే ప్రభుత్వం ఒక ముద్దాయిగా నిలబడే పరిస్థితి ఈ అక్రమ అరెస్టుల మీద. అక్కడి నుంచి మొదలై చాలా సీరియస్ ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి స్థితిలోకి అయితే వచ్చేసింది. ఎందుకని ప్రభుత్వము పోలీసులను హైకోర్టు ప్రతిసారి కూడా సీసీటీవీ ఫుటేజ్లు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఏం చెబుతారు? కోతులు కాల్చేసాయి, పని చేయట్లేదు, సర్క్యూట్ కాలిపోయింది, రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కోసారి ఒక్కొక్క కారణం. హైకోర్టు ఆశ్చర్యపోయింది, ఇదేంటిది, మేము అడిగితే కోతులు కాల్చేసాయంటారు, మాయమైపోయింది అంటారు, మేము అడిగిన ప్రతిసారి ఇంత మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, ఇట్లా కాదులేండి, ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ కాదు, మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లలో కనుక సీసీటీవీ ఫుటేజ్ దాని భద్రత విషయంలో మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో మేము ఆదేశాలు ఇచ్చే వరకు పరిస్థితి వచ్చేలాగా ఉంది, మీ చర్యలు చాలా సీరియస్గా మేము గమనిస్తున్నామని చాలాసార్లు హైకోర్టు చెప్పింది. అన్నట్లే తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసులకి, ఉన్నతాధికారులకి కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలోని అన్ని డిఎస్పీల దగ్గర నుండి అన్ని డిఎస్పీల దగ్గర నుండి అన్ని పోలీస్ స్టేషన్లకి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజులు వీటన్నిటి మీద నివేదికను మా ముందుంచండి. ఓవరాల్గా పదమూడు వందల తొంభై రెండు పోలీస్ స్టేషన్లు ఉంటే వెయ్యిన్ని ఒక్క స్టేషన్లలోనే సీసీ కెమెరాలు ఎందుకున్నాయి, మిగతా చోట్ల సీసీ కెమెరాలు ఎందుకు లేవు? అండ్ అదే సమయంలోనే పన్నెండు వందల ఇరవై ఆరు ఓవరాల్గా జైళ్ళల్లో, అంటే రాష్ట్రంలో ఉన్న జైళ్ళల్లో పన్నెండు వందల ఇరవై ఆరు సీసీ కెమెరాలు ఉంటే ఏడు వందల ఎనభై ఐదు మాత్రమే ఎందుకు పనిచేస్తున్నాయి, మిగతావి ఎందుకు పనిచేయట్లేదు? అసలు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటిస్తున్నారా లేదా? సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ సంవత్సరం పాటు భద్రపరచాలి కదా, మీరు భద్రపరుస్తున్నారా? ఎక్కడ భద్రపరుస్తున్నారు? అసలు జిల్లా రాష్ట్ర స్థాయిలో పోలీస్ స్టేషన్ల సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించి బ్యాకప్ ఏంటి, ఎక్కడ బ్యాకప్ చేస్తూ ఉన్నారు? ఈ మొత్తం వివరాలతో పూర్తి స్థాయి నివేదికను మా ముందుంచండి అని చెప్పి హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం గౌరవనీయులైన జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ మహేశ్వరరావులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఒకటో రెండో నాలుగో ఐదో పోలీస్ స్టేషన్ల దగ్గర మొదలైండేది మొత్తం పదమూడు వందల ముప్పై రెండు సారీ పదమూడు వందల తొంభై రెండు పోలీస్ స్టేషన్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అప్డేట్స్ భద్రపరచడం. అండ్ సీసీటీవీ ఫుటేజ్ అంటే పోలీస్ స్టేషన్లో సీసీటీవీలు చుట్టూ పరిసరాలను సరౌండింగ్స్ని మొత్తం పోలీస్ స్టేషన్ని కూడా కవర్ చేయాలి, ఏ ఒక్కటి కూడా ఇసిపెట్టకుండా. మరి ఇవన్నీ కనుక ఎక్కడున్నాయి? ఈ అంతా ఫుటేజ్ మా ముందు ఉంచండి అని, ఈ వివరాలన్నీ మా ముందు ఉంచండి అని చెప్పి కీలకమైన ఆదేశాలు అయితే హైకోర్టు జారీ చేసింది. ఇప్పుడు ఇంకా సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.